గౌరవనీయులు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే గారిని తమ
ప్రైవేట్ పాఠశాలలు గొప్పయి, ప్రభుత్వ పాఠశాలలు తక్కువ అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలకు మీ పిల్లల్ని పంపించి ఏర్పాటు చేయండి. ఈ ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి ఫెసిలిటీ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా మీకు ఏ అవకాశం, ఏ ఫెసిలిటీ కావాలన్నా మీ స్కూల్లో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలలో ఎంచుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, ఇలా దేశ భవిష్యత్తు నిర్మాణం తరగతి గదిలోనే ప్రారంభమవుతుంది. అలాంటి గొప్ప అవకాశం ఇలా టీచర్లకు ఉంది. టీచర్లు కూడా మీరందరూ మీ పిల్లల్ని ఎలా అయితే ఇంట్లో ట్రీట్ చేస్తుండ్రో, మీ పాఠశాల చదివే పిల్లలు కూడా మీ పిల్లలుగా భావించి స్పెషల్గా ఫోకస్ పెట్టి వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలో పయనింపజేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి. ఇలా ఒక ఇంజనీర్ తప్పు చేస్తే బిల్డింగ్ కూలిపోతుంది, డాక్టర్ తప్పు చేస్తే ఒక రోగి చనిపోతాడు. అదే ఒక ఉపాధ్యాయుడు కానీ ఒక ఉపాధ్యాయుని కానీ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే అది భావి తరాలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. దయచేసి టీచర్లు కూడా మీ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించండి. ఈ జిల్లాలో కలెక్టర్ గారు ఇప్పటి నుంచి కలెక్టర్ గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు, నేను కూడా ప్రతి స్కూల్ను విజిట్ చేస్తా. ఎక్కడ కూడా లోటుపాట్లు జరిగితే సహించేది లేదు. ఖచ్చితంగా ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దే బాధ్యత మనం అందరం తీసుకుందామని చెప్పి ఇంతటి మంచి బడిబాట కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు మరోసారి తెలుపుతూ
వివరించడం జరిగింది. దీనికోసమే మనం ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం 6వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా లాభాలు ఏంటి అని వివరిస్తూ పిల్లల్ని చేర్పించేటట్టు, నెవర్ ఎన్రోల్ పిల్లలు కానివ్వండి, డ్రాప్అవుట్ పిల్లలు కానివ్వండి, వాళ్ళని గుర్తించి మన ప్రభుత్వ పాఠశాలల్లో చేరేటట్టు, అదేవిధంగా ట్రాన్సిషన్ కూడా చాలా జాగ్రత్తగా చేసేటట్టు, అంటే అంగన్వాడీ నుంచి పిల్లలు మన ఫస్ట్ క్లాస్కి వచ్చేటప్పుడు అన్ని జాగ్రత్తలు అంగన్వాడీ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో వాళ్ళందరినీ కూడా మన ఫస్ట్ క్లాస్లో చేరేటట్టు, అదేవిధంగా ఫిఫ్త్ నుంచి సిక్స్త్ వెళ్ళేటప్పుడు కూడా చాలా ప్రతి పిల్లలు మన దగ్గర చదివిన వాళ్ళు మళ్ళీ మన స్కూల్స్లోనే నమోదయ్యేటట్టు కార్యక్రమంలో భాగంగా ఇది చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నటి నుంచి మనం స్కూల్స్ రీఓపెన్ అయిన సంగతి తెలిసిందే. సో దానిలో భాగంగానే నిన్నటి నుంచి మనం text book first day of academic year మనం ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని సమకూర్చి text books, note books and యూనిఫామ్లు సమకూర్చి పిల్లలకి అందించడం జరిగింది. So first time I think last 13-10 years నుంచి మనం first time on the first day మన ఈ ఫెసిలిటేషన్ అందరు కూడా పిల్లలకి అందించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చక్కగా వివరించారు. సో ప్రతి పిల్లవాడికి మన స్పెషల్ కేర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరు కూడా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తు అది మాత్రం తప్పనిసరిగా మేము గ్యారంటీ ఇవ్వగలం that they will have a very bright future. ఎందుకంటే మనం హోలిస్టిక్ గ్రోత్, ఓవరాల్ గ్రోత్ కోసం మనం ప్రయత్నం చేసే భాగంలో ఇప్పుడే హెచ్ఎం గారు వివరిస్తూ సబ్జెక్ట్ వారీగా కూడా వాళ్ళపైన కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఓవరాల్ డెవలప్మెంట్ కోసం ఆడపిల్లలకి యోగా, అదేవిధంగా సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్పిస్తున్నాం. డిజిటల్ క్లాస్ రూమ్స్ ద్వారా వాళ్ళకి బోధించడం జరుగుతుంది. హెల్త్ పరంగా వాళ్ళకి చెకప్స్ చేస్తాం. ఏ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కూడా ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకోరు. సో హెల్త్, పిల్లల హెల్త్ కూడా మనం రెగ్యులర్గా చెకప్ చేసి ఏమైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి, ఎస్పెషలీ ఎదిగే ఆడపిల్లల్లో ఎనిమిక్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి మెడికేషన్, I checkups ఇవన్నీ కూడా త్రూ ప్రభుత్వ పాఠశాలలో రెగ్యులర్గా మనం చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా టీచర్స్తో కూడా నా విజ్ఞప్తి ఒకటే, అన్ని సమకూర్చే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అదేవిధంగా మిగతా అన్ని అంశాల్లో కూడా ప్రభుత్వం ముందంజలో ఉండి అన్ని సేకరణ చేసి మీకు అందించడం జరుగుతుంది. మీది ఒకటే ఒక లక్ష్యం ఏమి ఉండాలంటే ప్రతి పిల్లవాడిని ఒక జెమ్ లాగా తయారు చేసి భావి తరాలకి మార్క్స్ ఒకటే కాదు, బట్ ఇతర రంగాల్లో కూడా వాళ్ళని రాణించి వాళ్ళని సపోర్ట్ సిస్టమ్ అందిస్తూ మన ఫ్యూచర్ సొసైటీకి మంచి హ్యూమన్ బీయింగ్స్ని తయారు చేసి ఒక positive contribution to the society చేసేటట్టు వాళ్ళని తీర్చిదిద్దే విధంగా మీరు ప్రణాళిక చేసుకొని.